కొన్ని కొన్ని అవకాశాలు మంచి అవకాశాలు ఉంటాయి, కొన్ని కొన్ని అవకాశాలు ముంచే అవకాశాలు ఉంటాయి. అన్నీ మంచి అవకాశాలు అనుకుంటే అది ముంచినప్పుడు ఇది మంచిది కాదు, ముంచే అవకాశం అని తెలుస్తుంది. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారికి వచ్చిన ఛాన్స్ ఏదైతే ఉందో, అంటే ఇంకా ఇది అఫీషియల్గా కన్ఫర్మ్ కాలేదు కానీ కాకినాడ పార్లమెంట్ నుంచి పోటీ చేయబోతున్నారు Pawan కళ్యాణ్ గారు అని వినిపిస్తున్న వాదన ఏదైతే ఉందో అది గనక వాస్తవం అయితే అది మంచి ఛాన్సా ముంచే ఛాన్సా, ఇదే చర్చ అయితే నడుస్తుంది. ఒక పార్టీ నేతగా, అధినేతగా, ఒక పార్టీ అధినాయకుడిగా ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి స్థానానికి పోటీ పడాల్సిన వ్యక్తి, ముఖ్యమంత్రి స్థానంలో నిలబడాల్సిన అభ్యర్థి. అటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి ఎంపీ స్థానంలో నిలబెట్టాలి అని అనుకోవడం ప్రమోషన్ అవుతుందా, డిమోషన్ అవుతుందా? ఆ సలహా ఇస్తున్న వాళ్ళు ఆయన మంచి కోరి చెబుతున్నారా, లేదంటే ఆయన్ని ముంచేసే కుట్రలో భాగంగా చెప్తున్నారా? అది బీజేపీ కానివ్వండి, లేదంటే తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఆయనకు వచ్చిన లేదంటే ఆయనకు వచ్చిన ఆలోచన ఖచ్చితంగా ఆయనకైతే ఈ ఆలోచన రాదేమో, ఎవరో చెప్తేనే వస్తుంది. ఇప్పుడు ఇదే చర్చ. కానీ దీన్ని జన సైనికులు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయరు, అందులో నో డౌట్. నేను పార్లమెంట్కి వెళ్ళిపోతాను, మీ పార్టీలో ఈ అసెంబ్లీ స్థానాల్లో నేను నిలబడను, ఏ మనోహర్ గారో లేదంటే నాగబాబు గారో నిలబడతారు అనుకుంటే జన సైనికులు అందరూ దాన్ని యాక్సెప్ట్ చేయలేరు. ఇప్పటికే ఈ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కొంతమందిలో నైరాస్యం కనిపిస్తుంది, నిస్తేజం వచ్చేసింది, ఫుల్ ప్లేజ్డ్గా యాక్టివ్ అవ్వలేకపోతున్నారు. దీనికి త్వరగా తెరదించకపోతే భారీ నష్టమే Janasena కి.